హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు టమాటా chutney చేసుకుందాము. ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నీళ్ళల్లో ఉప్పు వేసాను. ఉప్పు నీళ్ళు టమాటాలు కడుగుదాము. కడిగి పక్కన పెట్టుకుందాం. ఈ కడిగి పెట్టినవి తడి లేకుండా తుడిచి పక్కన పెట్టేసుకుందాం. కేజీ టమాటాలు ఇవి. ఆ తొడిన దగ్గర చాకుతో తీసేసి రెండు ముక్కలుగా కోసుకొని ఇవి బాణల్లో పెట్టేసుకుందాం. రెండు ముక్కలుగా కోసి ఇటు కనుక పెట్టుకున్నామంటే మనం పై తొక్కులు వద్దనుకుంటే కొంచెం ఉడికినాక తీసేసుకోవటానికి ఈజీగా ఉంటాయి. తొక్కులు లేకుండా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి మూత పెట్టేసుకుందాం. తొందరగా మగ్గుతాయి. ఒకసారి మూత తీసి అన్నీ అటు ఇటు కదిలిచ్చినట్టు కలుపుకుందాము. కొంచెం ఉడికిన తర్వాత ఈజీగా వస్తాయి. ఇప్పుడు ఆ పై తొక్కులన్నీ తీసేసుకుందాము. స్పోర్క్ స్పూన్తో తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇవన్నీ తీసేసుకొని కొంచెం ఆరిన తర్వాత అవన్నీ పిండేస్తే ఆ తొక్కులు ఏమన్నా రసం లాంటిది ఉంటే జ్యూసి వస్తుంది. ఇంకా తొక్కులన్నీ తీసి పక్కన పడేసుకుందాం. ఇది ఒకసారి కలుపుకుందాము.
కదిలిచ్చి అవన్నీ దీంతో స్పూన్తో కొంచెం నొక్కినట్టంటే అవన్నీ బాగా మెత్తగా ఉడికి నీళ్ళు అనేవి లేకుండా పోద్ది. బాగా దగ్గరకు వచ్చి ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఇంకప్పుడు ఇది రెడీ అయినట్టు. ఈ కలర్ రావాలి. ఇది వంద గ్రాముల చింతపండు గింజలు వీని లాంటివి ఏమి లేకుండా క్లీన్ చేసి ఈ టమాటాల్లో పెట్టేసుకోవాలి. లోన పెట్టేసుకొని పైకి టమాటా గుజ్జేస్తే ఇది మగ్గిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసి ఈ చింతపండు పెట్టేసుకోవాలి. ఆరిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఈ చింతపండు పెట్టిన తర్వాత ఒక టీ గ్లాస్ కారము, ఒక హాఫ్ టీ గ్లాసు సాల్ట్ వేసాను. సాల్ట్ చాలకుంటే లాస్ట్లో కొంచెం వేసుకోవచ్చు. ఆవపిండి మెంతిపిండి ఒక రెండు స్పూన్లు వేసాను, కేజీ కాబట్టి. స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ కొంచెం పైన కలిపినట్టని చింతపండు అడుగునే ఉంచాలి, తొందరగా మగ్గుద్ది. ఆరిన తర్వాత మిక్సీ పట్టుకుందాం, మూత పెట్టేద్దాము. తీసి ఇదంతా ఒకసారి గరిటతో కలిపినట్టని మిక్సీ జార్లో వేసేసుకుందాము. యాభై గ్రాముల ఎల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకుందాము. మెత్తగా కాకుండా ఇట్ట లైట్గా తిప్పితే రెండుసార్లు ఆఫ్ చేసి ఆన్ చేసి chutney ఇట్ట రుబ్బినట్టు వస్తుంది, రోట్లో దంచినట్టు. స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక రెండు వందల గ్రాముల ఆయిల్ పోసి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కచ్చా బచ్చా దంచిన ఎల్లుల్లిపాయలు ఒక ఇరవై, రెండు రెమ్మల కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ ఇంగువ. ఎల్లుల్లిపాయలు ఈ కలర్ వస్తే సరిపోద్ది. ఎగిని స్టవ్ ఆఫ్ చేసి ఈ chutney దీంట్లో వేసి కలిపేసుకోవాలి. మాటలు ఎక్కువ ఎక్కువ మాట్లాడటం నాకు రాదు. chutney అయితే చాలా రుచిగా ఉంటుంది, చేసుకోండి.
కూర అయినా సరే chutney అయినా సరే ఏ చేసినా పర్ఫెక్ట్గా ఒకసారి చేసినా కుదురుద్ది. ఈ ఆవపిండి మెంతిపిండిది వీడియో ఉంది, మసాలా వీడియో దాంట్లో చేశాను, చూసుకోండి. అది కనుక చేసి పెట్టుకున్నామంటే పులుసు కూరల్లోకి అన్నిటికీ పనికి వస్తుంది. మెంతి పొడి ఒకసారి చేసి పెట్టుకున్నామంటే ఆవపిండి మెంతిపిండి బయట ఉన్నా సరే ఆరు నెలల దాకా ఉంటుంది గాజు సీసాలో పెట్టుకుంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి.